నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఏపీ రాజకీయాలను ప్రస్తుతం లిక్కర్ స్కామ్ ఆరోపణలు తీవ్ర స్థాయిలో కుదిపేస్తున్నాయి. అంటే దేశంలో ఏ లిక్కర్ స్కామ్ లేనిది ఇవాళ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ అంత పెద్ద ఎత్తున స్కామ్ జరిగింది అనేది పెద్ద ఎత్తున ఇవాళ దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అంటే టీడీపీ ఒత్తిడికి తలొగ్గి కేంద్రం ఏపీ లిక్కర్ స్కామ్ను కొంత సీరియస్గా తీసుకుంటే వైసీపీలో పెద్ద తలకాయలు లోపలి వెళ్ళక తప్పదు అనే చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. అంటే ఖచ్చితంగా ఇప్పుడు జరిగినటువంటి ఈ స్కామ్కు jagan అరెస్టు తప్పదా అనే ఒక చర్చ ఆసక్తి నెలకొంటుంది. వాస్తవానికి 2019-24 మధ్య వైసీపీ హయాంలో ఢిల్లీలోనే కొంత అక్కడ ఢిల్లీని మించినటువంటి స్థాయిలోనే లిక్కర్ స్కామ్ జరిగింది అన్నది ఏపీలో అధికార కూటమి ఆధారాలతో సహా బయట పెడుతూ వస్తుంది. అంటే టీడీపీ ఎంపీలు పార్లమెంట్ సాక్షిగా ఏపీ లిక్కర్ స్కామ్పై రచ్చరచ్చ చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. సో ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్లో ప్రాథమిక దర్యాప్తు నివేదికను కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షాకు అందజేశారు టీడీపీ ఎంపీలు. సో ఇప్పుడు లిక్కర్ స్కామ్ పచ్చి అబద్ధం అంటుంది వైఎస్ఆర్సీపీ. jagan ని జైల్లో పెట్టించడానికి టీడీపీ ఒక పథకం ప్రకారం ఇదంతా చేస్తోందని వైసీపీ తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తుంది. కానీ ఈ స్కామ్పై రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రాథమిక దర్యాప్తు మొత్తం పూర్తి చేసింది. ముగ్గురు అనుమానితుల్ని పిలిచి 164 సెక్షన్ కింద సమాచారాన్ని కూడా సేకరించింది. అలాగే ఏపీ బ్రావరేజెస్ ఎండీగా ఉన్నటువంటి వాసుదేవ్ రెడ్డిని కూడా అధికారికంగా సమాచారం సేకరించింది. సో ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్లో కొంత jagan సన్నిహితుడు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కొడుకు ప్రస్తుతం ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి పేర్లు ఉండటంతో విషయం కొంత హాట్ టాపిక్గా మారుతోంది. ఇదే అంశాన్ని పార్లమెంట్లో ప్రస్తావించినటువంటి టీడీపీ ఈడీ దర్యాప్తునకు డిమాండ్ చేయడంతో కొంత లిక్కర్ స్కామ్ ఆరోపణలు ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను షేక్ చేస్తూ హీటెక్కిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు jagan ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరిగిందని వ్యవస్థలను చేతిలో పెట్టుకొని అప్పటి ప్రభుత్వం డిస్టిలరీను స్వాధీనం చేసుకుని విచ్చలవిడిగా సొంత బ్రాండ్ సృష్టించి మద్యం అమ్మకాలు చేపట్టిందనేది టీడీపీ ఎప్పటి నుంచి ఆరోపణలు చేస్తోంది. ఆ దిశగా ఇప్పుడు విచారణ కూడా జరుపుతోంది. దాని మీద గతేడాది సెప్టెంబర్లో కూడా కేసు నమోదు చేశారు. అప్పట్లో ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పనిచేసినటువంటి వాసుదేవరెడ్డి అరెస్ట్ కూడా జరిగింది. మొత్తం వ్యవహారం వెనుక మిథున్ రెడ్డి ఉన్నారని కూటమి ప్రభుత్వం ఆరోపిస్తోంది. అంతేకాకుండా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అలియాస్ రాజ్ కసిరెడ్డి తెర వెనుక పాత్ర పోషించడానికి కూడా ఆరోపణలు చేస్తోంది కూటమి సర్కార్. ఇదే విషయాన్ని పార్లమెంట్లో ప్రస్తావించారు టీడీపీ పార్లమెంటరీ నాయకుడిగా ఉన్నటువంటి నరసరావుపేట ఎంపీ కృష్ణదేవరాయలు. సో ఇప్పుడు jagan అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్లలో దాదాపుగా 90,000 కోట్ల రూపాయల మద్యం వ్యాపారం జరిగితే అందులో 18,000 కోట్ల రూపాయలు పక్కదారి పట్టాయని, మరో 4,000 కోట్లు బినామీల పేర్లతో దుబాయ్, ఆఫ్రికా దేశాలకు తరలిపోయాయని ఆరోపణలు చేస్తున్నారు ఎంపీ. అయితే ఇదంతా jagan ను అరెస్ట్ చేయడానికేననేది వైఎస్ఆర్సీపీ యొక్క ఆరోపణ. సో ఇప్పుడు వాసుదేవరెడ్డిని బెదిరించి స్టేట్మెంట్ తీసుకున్నారని ఇదే విషయాన్ని అతను హైకోర్టులో కూడా చెప్పారనేది ఇవాళ వైఎస్ఆర్సీపీ చెప్తోంది. అంటే ఆ నేతలందరూ కొంత రివర్స్ గేమ్ వేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం ఏపీ హైకోర్టుకు వెళ్ళాడు మిథున్ రెడ్డి. ఇప్పటికే అసలు కేసు నమోదు కానప్పుడు బెయిల్ ప్రస్తావన ఎక్కడిదనేది ప్రభుత్వ తరఫు లాయర్ వాదిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ప్రత్యేక అధికారిగా పనిచేసినటువంటి సత్యప్రసాద్ ఇచ్చినటువంటి 164 స్టేట్మెంట్ ఆధారితంగా మిథున్ రెడ్డికి బెయిల్ కోరడానికి వీలు లేదనేది ప్రభుత్వ వాదన. మరి ఈ కేసులో మిథున్ రెడ్డి తాత్కాలికంగా ఉపశమనం పొందాడు. ఆయన్ని అరెస్ట్ చేయొద్దంటూ కోర్టు అయితే ఆదేశించింది. అయితే టెక్నికల్గా ఈ స్కామ్కు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే పూర్తి సమాచారం సేకరించింది. ఇదంతా కేంద్రానికి కూడా అందజేసింది. అమిత్ షాకు స్వయంగా కలిసి ఇచ్చినటువంటి పరిస్థితి. మరి అమిత్ షా, మోడీ ఇద్దరు అంగీకరిస్తేనే ఈ కేసులో jagan ఇరికించడం సాధ్యమవుతుంది. కానీ ఇప్పటికైతే కొంత jagan విషయంలో బీజేపీ కొంత సానుకూలంగానే ఉంది. ఇప్పటిదాకా పెద్దగా ఫోకస్ చేసినటువంటి దాఖలాలు అయితే కనిపించట్లే. మరి వైసీపీ ఏపీలో ఓడిపోయినప్పటికీ ఎప్పటికైనా అదే కొంత అక్కడ ప్రత్యర్థి పార్టీ. అందువల్ల ఇప్పటికిప్పుడు ఈ కేసులో jagan లోపల వేస్తే భవిష్యత్తులో మళ్ళీ అతన్ని ఉపయోగించుకోవడం ఎలా అన్నది కూడా ఇప్పుడు బీజేపీ ముందున్నటువంటి ప్రశ్న. వాళ్ళు ఆ దిశగా ఆలోచిస్తున్నారు. లేదు, లిక్కర్ కేసులో jagan నిందితుడు చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసి కొంత అతన్ని కంట్రోల్ చేద్దామని అనుకోవచ్చు కూడా. సో ఏది ఏమైనా రాబోయే రోజుల్లో ఏపీ లిక్కర్ స్కామ్ జరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా రాజకీయ సంచలనాలను సృష్టించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా బీజేపీ గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే ఆ దిశగా jagan అరెస్ట్ చేసే అవకాశం ఉంటే మొత్తం మీద ఈ స్కామ్ అయితే దేశవ్యాప్తంగా కుదుపుతుందని చెప్పుకోవాలి. సో మీరు కూడా ఆంధ్రప్రదేశ్ జరిగినటువంటి లిక్కర్ స్కామ్ ఎన్ని వేల కోట్ల అక్రమాలు జరిగినాయి, ఆ స్కామ్ సంబంధించినటువంటి వ్యవహారం నిజంగానే షేక్ చేస్తుంది, jagan అరెస్ట్ తప్పదనుకుంటే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.